రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మీకు ఈ వీడియోలో కనబడుతున్న ఈ బంతి తోట వచ్చేసి ఈ రోజుతో 100 రోజుల పైన అవుతుందండి. మేమైతే ఒక 10 గుంటలలో సాగు చేస్తున్నామండి. మేమైతే ఒక 8 కటింగ్ల పైన మేమైతే ఈ క్రాపు అనేది మేము తీసుకోవడం జరిగింది. అయితే ఈ బంతి సాగులలో చూసుకున్నట్లయితే రైతులకు అతిపెద్ద సమస్య ఈ పూతల పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అలాగే ఈ దోమ సమస్యలు. ఇంకా మనం చూసుకున్నట్లయితే అయితే మనకు 1-2 కటింగ్ల వరకు ఈ ఫ్లవర్ అనేది మంచి సైజు అనేది రావడం జరుగుతుందండి. ఆ తర్వాత దీని యొక్క సైజు అనేది తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. మేమైతే ఈ 3 రకాల మందులను అయితే మేమైతే గత 2-3 సంవత్సరాలుగా ఈ బంతి సాగులలో మేము స్ప్రే చేస్తున్నామండి. మాకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుందంటే ఈ పూతలో పురుగు కావచ్చు, ఈ దోమ నివారణ కావచ్చు, అలాగే ఈ ఫ్లవర్ అనేది మంచి సైజు రావడానికి ఈ మూడు అయితే బాగా అంటే బాగా ఉపయోగపడుతున్నాయండి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎమినెక్టిన్ బెంజోయేట్ అండి. ఇది వచ్చేసి ఈ బంతి సాగులలో వస్తున్నటువంటి పూతలో పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు వీటి యొక్క ఈ నివారణ కోసం ఇది పనిచేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక లీటర్ నీటికి ఒక 2 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే నార్మల్గా వచ్చేసి ఇది వచ్చేసి ఒక ఎకరానికి 100 గ్రాములేనండి. ఇక్కడ వచ్చేసి మనము ఈ డోసు అనేది మనము పెంచుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటే వచ్చేసి థైమేథోయాక్సిమం 20% అండి. ఇది కూడా ఒక లీటర్ నీటికి వచ్చేసి ఒక 2 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి బంతి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ దోమ సమస్యలు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. ఈ రెండింటితో పాటే వచ్చేసి nano gold అండి. ఇందులో వచ్చేసి 16 రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఈ nano gold వచ్చేసి పూత అనేది మంచి సైజు రావటానికి, పూత రావటానికి, అలాగే ఈ పూత అనేది మంచి షైనింగ్ అంటే మంచి కలరు, రంగు నాణ్యత రావటానికి ఈ nano gold అనేది ఉపయోగపడుతూ ఉంటుందండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ nano gold అయితే మేము ప్రతి మందులు మిక్స్ చేసుకొని మేమైతే స్ప్రే చేస్తున్నామండి. మాకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఈ పూల సాగు అనేది మీరు చేస్తున్నట్లయితే మీరు వచ్చేసి ఖచ్చితంగా మీరు ఏ మందు స్ప్రే చేసినా అందులో వచ్చేసి మీరు ఈ నానో గోల్డ్ని మీరు మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.